హాయ్ అండి, మనం మసూర్ దాల్ రోటీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ పప్పులో ఎక్కువ టేస్ట్ ఉండదు కాబట్టి ఈ పప్పుతో టమాటో పప్పు అలాంటివి చేస్తే ఎక్కువగా చాలామంది తినరు, కానీ దీంట్లో మంచి న్యూట్రిషన్ ఉంటుంది. అందుకే చపాతీలాగా చేసుకోవచ్చు. ఒక కప్పు మసూర్ దాల్ రెండు మూడు సార్లు కడిగి మూడు నుంచి నాలుగు గంటల వరకు నానబెట్టాలి. ఇప్పుడు నానిన దాంట్లో నుంచి నీళ్ళు పక్కకు వంపి పెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. దీంట్లోనే ఒక ఒక ఉల్లిపాయ, ఒక ఐదారు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ మనం పిండిలో వేయచ్చు, లేదంటే దీంట్లో గ్రైండ్ చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నీళ్ళు కొద్ది కొద్దిగా పోస్తూ గ్రైండ్ చేసుకోవాలి, మరీ ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది. ఇంకా బరకగా ఉంది, మరిన్ని నీళ్ళు పోసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. పిండి ఇంత స్మూత్గా దోశ బ్యాటర్ లాగా ఉండాలి. ఇప్పుడు మామూలుగా చపాతీ చేసుకునే గోధుమ పిండిలోకి గ్రైండ్ చేసుకున్న పిండి కలుపుకోవాలి.
గ్రైండ్ చేసిన బ్యాటర్ అంతా వేసిన తర్వాత తడిపేటప్పుడు కావాలంటే కొన్ని నీళ్ళు పోసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. పిండి ఒక పది నిమిషాలు పక్కన పెట్టి తీసిన తర్వాత మామూలు పరాటాల్లాగా చపాతీలు రుద్దుకోవచ్చు. స్క్వేర్గా కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. చపాతీ మడిచేటప్పుడు నూనె రుద్దిన తర్వాత కాస్త పొడిపిండి కూడా రుద్దుకుంటే పొరలు అతుక్కోకుండా ఉంటాయి. ఇది మనం పప్పు రుబ్బి కలిపిన పిండి కాబట్టి కొంచెం మెత్తగానే ఉంటుంది, మరి మామూలు గోధుమ పిండితో కలిపినంత గట్టిగా ఉండదు. అందుకని పొడి పిండి ఎక్కువగా వేసుకొని చేసుకోవాలి. ఇలా నూనె నూనె వేస్తూ రెండు వైపులా సరిగ్గా కాల్చుకోవాలి. ఇవి మామూలు గోధుమ పిండి చపాతీల కంటే చాలా స్మూత్గా ఉంటాయి. మసూర్ దాల్ తినలేని పిల్లలకి ఇలా పిండిలో కలిపి చేస్తే వాళ్ళకి పప్పు దీంట్లో కలిపినట్టు తెలియదు, పప్పులో ఉండే న్యూట్రిషన్ వాళ్ళకి దొరికినట్టు కూడా ఉంటుంది. మసూర్ దాల్ రోటీ రెడీ అయిపోయింది. Thanks for watching.